బ్రహ్మముడి చందమామ కథ పూర్వం కాశీనగరంలో రాజపాలుడనే యువకుడొకడు ఉండేవాడు అతనికి పసితనంలోనే తల్లిదండ్రులు పోయారు అతను ఉద్యోగుల సహకారంతో శ్రద్ధగా చదువుకుని దివాణంలో ఒక ఉద్యోగం కూడా సంపాదించాడు ఉద్యోగం దొరికాక రాజపాలుడికి మళ్ళింది తల్లిదండ్రులు ఉన్నట్లయితే అతనికి ఇదివరకే పెళ్ళై ఉండేది ఈ పాటికి భార్య వచ్చి సంసారం ఏర్పాటై ఉండేది లేని కారణం చేత అతని ఇంకా సత్రంలో భోజనము మఠంలో నిద్ర అన్నట్లుగా జీవితం గడపవలసి వచ్చింది ఇతరుల సహాయం లేకుండా పెళ్లాడటం సాధ్యం కాదని తెలుసుకుని రాజపాలుడు తన మిత్రుడొకటితో తన మనసులో ఉన్న మాట చెప్పుకున్నాడు ఫలాని న్యాయాధికారి గారికొక పెళ్లి కావలసిన కూతురున్నది అన్ని విధాలా నీకు తగిన పిల్ల ఇవాళ రాత్రే నేను వారికి నీ విషయం చెప్పి సత విధాలా వారిని ఒప్పిస్తాను రేపు అరుణోదయం వేళకు మణికన్నికాఘట్టం వద్ద మెట్ల మీద మనం కలుసుకుందాం అక్కడికి రా నా ప్రయత్నం ఏమైనది నీకు చెప్తాను అన్నాడు మిత్రుడు ఆ రాత్రి రాజుపాలుడికి కన్నుమూతపడలేదు నాలుగో జామ ఆరంభంలోనే అతను బయటకు చూసి అప్పుడే తెల్లవారిపోయిందనుకుని గబగబా గట్టానికి బయలుదేరాడు అతను ఉదయకాంత్ అనుకున్నది వెన్నెల మణికన్నికాఘట్టం నిర్జనంగా ఉన్నది రాజుపాలుడు తన స్నేహితుడి కోసం చాలాసేపు వేచి ఉండవలసి వస్తుందనుకుంటూ ఉండగా దూరాన మెట్ల మీద ఎవరో కూర్చుని ఉండడం కనబడింది ఆ మనిషితో కబులు చెప్తూ కాసేపు కాలక్షేపం చేయవచ్చు కదా అని రాజపాలుడాన్ని సమీపించాడు మెట్ల మీద కూర్చుని ఉన్నవాడు వృద్ధుడు ఆయన వెన్నెల కాంతిలో పత్రాలపైన ఏదో రాస్తున్నాడు రాజపాలుడు ఆ వృద్ధుడి నుంచి తొంగి చూశాడు కాని వృద్ధుడు రాస్తున్న లిపి చాలా వింతగా ఉన్నది తాతగారు నేను అనేక లిపులు ఎరుగుదును మీరు రాస్తున్న లిపి ఏమిటో నాకేమాత్రమూ బోధపడలేదు అన్నాడతను వృద్ధుడితో వృద్ధుడు తల ఎత్తి చూసి నీకెలా అర్థమవుతుంది ఇది బ్రహ్మలిపి అని మళ్ళీ తన రాతలో నిమగ్నుడయ్యాడు తమను రాసేదేమిటి అన్నాడు రాజపాలుడు సూర్యోదయం లోపుగా పుట్టేవాళ్ళ జాతకాలు అన్నాడు వృద్ధుడు తల ఎత్తకుండానే ఆ వృద్ధుడే బ్రహ్మై ఉంటాడా అని రాజపాలుడికి అనుమానం వేసి అంతులేని ఆశ్చర్యం కలిగింది కొంతసేపటికి వృద్ధుడు రాయడం పూర్తి చేసి పత్రాలు కట్టకట్టి ఒక పక్క పెట్టి నుంచి ఒక సంచి తీసి అందులో నుంచి ఎర్రపోగులు తెల్లపోగులు తీసి వాటికి ముడులు వేయటం ఆరంభించాడు తాతగారు మీరు వేసే ఆ ముళ్ళేమిటి అని రాజుపాలుడు అడిగాడు బ్రహ్మముళ్ళు ఏ పురుషుడికి ఏ ఆడది రాసిపెట్టి ఉన్నదో వాళ్లకు ముళ్ళు పెట్టేస్తున్నాను అన్నాడు వృద్ధుడు తలెత్తకుండా తన పని తాను చూసుకుంటూ అయితే నాకు ఎవరు మూడుపడి ఉన్నది తమకు తెలిసి ఉంటుంది మరి కాసేపట్లో నా వివాహం స్థిరమైనట్లు వార్త వస్తుందని ఎదురుచూస్తున్నాను అన్నాడు రాజపాలుడు వృద్ధుడు తల ఎత్తి అతనికేసి చూసి నీ పెళ్ళి ఇప్పుడు జరగదు నీకు కాబోయే భార్య ఇప్పుడింకా మూడేళ్ల పిల్ల ఆ పిల్లకు పదిహేడు ఏడు వచ్చేదాకా మీ ఇద్దరికీ వివాహం జరగదు అన్నాడు ఇంకా పద్నాలుగేళ్ల దాకా నా పెళ్లి కాదా ఎంత దారుణం నేను నమ్మను అన్నాడు రాజపాలుడు అలా చూడు ఆ వచ్చే ఒంటు కన్నుదాన్ని చంకనున్నదే నీకు కాబోయే భార్య అన్నాడు వృద్ధుడు రాజపాలుడు గబగబా మెట్లెక్కి వచ్చి ముసలిదాన్ని సమీపించాడు ఆ ముసలిదానికి ఒక కన్నుగుడ్డి కుళ్ళు గుడ్డలు కట్టుకుని ఉన్నది అది పిల్లను పై మెట్టుపైన కూర్చోబెట్టి గంగలో స్నానం చేయడానికి మెట్లు దిగి వెళ్ళింది ఆ పిల్లకు మూడేళ్ల వయసే ఉంటుంది ఆ పిల్ల ఆ ముసలిదాని కూతురై ఉంటుంది ఆ పిల్ల తనకు భార్య అవుతుందంటే రాజుపాలుడికి భరించరాని రోత కలిగింది వృద్ధుడి కోసం చూస్తే ఎక్కడా కనబడలేదు ఆ వృద్ధుడి మాటలు నమ్మాలో నమ్మరాదో రాజుపాలుడు నిర్ణయించుకోలేకపోయాడు ఆ పిల్లని చంపిస్తే కాని అతనికి మనసు స్థిమితి పడేటట్లేదు అతను తన మిత్రుడి కోసం ఇంక వేచి ఉండదలచలేదు అతను తలపెట్టిన పని ఉంటే అతడు లోకలు చెప్పినట్లు ఈ పాటికి వచ్చి తనను కలుసుకునేవాడే పని జరిగి ఉండదు అలా అనుకుని రాజుపాలుడు ఊళ్ళోకి బయలుదేరాడు కొద్ది దూరం వెళ్లేసరికి అతనికి తెలిసిన దివానం నౌకరొకడు కనిపించాడు రాజపాలుడు వాణ్ణి దగ్గరికి పిలిచి ఒరే చిన్నపిల్ల రూపంలో ఒక పిశాచి ఉంది దాన్ని కత్తితో పొడిచి చంపావంటే నీకు పది వరహాలు బహుమానమిస్తాను అన్నాడు పిశాచిని చంపాల్సిందే అది ఎక్కడ ఉన్నదో చూపించండి ఇప్పుడే చంపి వస్తాను అన్నాడు నౌకరు రాజపాలుడు వాణ్ణి వెంట పెట్టుకుని వెనక్కి వచ్చేసరికి ఒంటికంటిది స్నానం పూర్తి చేసి పిల్లనెత్తుకుని నది నుంచి వెళ్ళిపోతూ కనబడింది అదుగో ఆ మనిషి చెంకలో ఉన్న పిల్లే నీ పని పూర్తి చేసి నా దగ్గరికి రా అని చెప్పి రాజపాలుడు శిశుహత్య కళ్ళారా చూడలేక అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోయాడు నౌకరు ముసలిదాన్ని కలుసుకుని దాని వెనుకనే నడుస్తూ చల్లగా కత్తి పైకి తీసి పిల్లను పడవబోయే సమయానికి ముసలిదాన్ చెంకలో ఉన్న పిల్ల దైవికంగా వాడికేసి పెద్ద కళ్ళతో చూసింది ఆ కళ్ళు చూస్తే నౌకరుకు ఆమె మామూలు పిల్లే అనిపించింది ఆ పిల్లను హత్య చేయటానికి వాడికి చేతులాడక ఎత్తిన కత్తితో పిల్లకనుమొమ్మ మీదుగా చిన్న గాటు పెట్టి కాలుసత్తు కొద్దీ అక్కడి నుంచి వారిపోయాడు వాడు తరువాత రాజుపాలుడి వద్దకు వెళ్లి పిశాచిని చంపానని చెప్పి తన బహుమానం తాను పుచ్చుకున్నాడు రాజుపాలుడు శిశిహత్య చేయించినందుకు బాగానే పశ్చాత్తాపడ్డాడు కానీ తనక అలగా పిల్ల భార్య కాకుండా తప్పిపోయినందుకు చాలా సంతోషించాడు అతను పెళ్లాడటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు కాని ఒక్కటి కలిసి రాలేదు ఏళ్ళు తొల్లిపోయాయి రాజుపాలుడు ఉద్యోగంలో కూడా పైకి వచ్చాడు పద్నాలుగేళ్లు గడిచాయి రాజుపాలుడి పైన ఒక కొత్త న్యాయాధికారి వచ్చాడు పనిలో రాజపాలుడి సమర్థత నిజాయితీ చూసి ఆయన చాలా సంతోషించి అతనికింత వయసు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదని విని ఆశ్చర్యపడ్డాడు పెళ్లి చేసుకుందామని ఎంతో కాలంగా చూస్తున్నాను ఒక్క ప్రయత్నమూ కలిసి రాలేదు అన్నాడు రాజుపాలుడు నాకు పెళ్ళీడు కూతురున్నది చాలా అందగెత్తే బాగా చదువుకున్నది పని పాటలలో సమర్థురాలు ఆమెను చేసుకో అన్నాడు అధికారి రాజుపాలుడు సంతోషంగా ఒప్పుకున్నాడు అధికారి కుమార్తెను అతనికిచ్చి పెళ్లి చేశాడు ఒంటినిండా రత్నాభరణాలు దిగవేసుకుని పెళ్లి కూతురు అపరమోహిన్లా ఉంది ఆమె వచ్చాక రాజుపాలుడికి జీవితం స్వర్గతుల్యంగా అయింది అయితే తన భార్య తన జుట్టును నుదుటిలో కుడి భాగం కప్పుకునేలాగా దువ్వుకుని అక్కడ ఒక ఆవరణం అమర్చుతూ ఉంటుంది మిగిలిన నగలన్నీ పెట్టెలో దాచినప్పుడు కూడా ఆమె ఆ ఆభరణాన్ని తీయదు దీన్ని గురించి ఒకసారి ప్రశ్నిస్తే ఆమె నేను దానై ఉండగా ఒక దుర్మార్గుడు నన్ను కత్తితో పొడిచి చంపాలని ప్రయత్నించి నుదుటి మీద చిన్న ఘాటు పెట్టి పారిపోయాడు ఆ మచ్చ వికారంగా ఉంటుందని జుట్టు ఇలా దువ్వుకుంటాను అన్నది రాజుపాలుడు నిర్గాంతపోయి అయితే ఆ రోజు నిన్ను నది ఎత్తుకు వచ్చిన ఒంటికంటిది మీ అమ్మ కాదా అని అడిగాడు ఆ ప్రశ్నకు ఆమె మరింత నిర్గాంతపోయి ఆ మనిషి నీకెలా తెలుసు అది నన్ను పెంచిన దాది నేను ఈ అధికారి సొంత కూతురును కాను అన్న కూతురును నాకు కూడా మీలాగే చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోయారు ఆ ఒంటికంటి దాదే నన్ను పెంచింది మా పినతండ్రి నన్ను పెంపుడు చేసుకున్నాడు అని చెప్పింది రాజుపాలుడు ఏమీ దాచకుండా తన భార్యతో జరిగిందంతా చెప్పాడు ఆమె అతని దుస్సంకల్పాన్ని గురించి ఆగ్రహించక అయితే మీరానాడు మణికన్నకా ఘట్టంలో చూసినది నిజంగా బ్రహ్మదేవుడై ఉంటాడు అన్నది ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి